Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పది ఒకటి రెండు వేల ఇరవై ఐదున ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో గతంలో bsnl అబ్జార్బ్డ్ పెన్షనర్ల విషయంలో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండున ఇరవై రెండా ఇరవై మూడు అనుకుంటా, సెప్టెంబర్ ఇరవై మూడున ఇచ్చిన తీర్పు, పది వారాల లోపల అమలు చేయండి అని ఇచ్చిన తీర్పు అమలు కాకపోవటంతో, పైగా ఒక ఐదు నెలల అనంతరం డిఓటి ఆ కే కేసు తీర్పుని కొట్టేయండి అని ప్రిన్సిపల్ క్యాట్ ఇచ్చిన తీర్పు మీద అపీల్కి వెళ్ళటంతో హైకోర్టుకి, ఢిల్లీ హైకోర్టుకి, కోర్టు ధిక్కార కేసు మీరు ఎందుకు దాఖలు చేయలేదు అని హైకోర్టు న్యూఢిల్లీ కామెంట్ చేస్తూ రిటర్న్గా మీరు ఫైల్ చేయండి అని చెప్పిన తరువాత పెన్షన్ అసోసియేషన్లు కోర్టు ధిక్కార కేసుని దాఖలు చేసింది. అయితే డిఓటి హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది, హైకోర్టు స్టే ఇచ్చింది, కాబట్టి మీరు కోర్టు ధిక్కార కేసుని కొట్టేయండి కొట్టేయండి అని అడుగుతూ వాదించటం, హైకోర్టు ఏమీ స్టే ఇవ్వలేదు, మేము ఒక నిర్ణయం తీసుకునేదాకా హైకోర్టులో డిఓటి వేసిన అపీల్ ఏదైతే ఉందో అపీల్ని అడ్మిట్ చేసుకోవాలా అడ్మిట్ చేసుకోనక్కర్లేదా అన్న విషయం మీద మేము ఒక నిర్ణయం తీసుకునేదాకా ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు అని చెబుతూ ఒక ఇంటీరియం డైరెక్షన్ ఇవ్వటం, ఆ డైరెక్షన్కు లోబడి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఆ కేసుని హైకోర్టు నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఎప్పటికప్పుడు వాయిదా వేయటం, ఆ కేసు పది ఒకటి రెండు వేల ఇరవై ఐదున విచారణకు వచ్చింది. విచారణలో ఎవరు ఏం ఆర్గ్యూ చేశారు అనేది వివరాలు మనకు బయటికి రాకపోయినా వచ్చిన నిర్ణయం ఏంటి అని అంటే, ప్రిన్సిపల్ క్యాట్ హైకోర్టు నిర్ణయం తీసుకోవటం పలు కారణాల వల్ల వాయిదా పడుతున్న దృష్ట్యా మనం ఎటు హైకోర్టు నిర్ణయాన్ని కాదని ఎటువంటి నిర్ణయం తీసుకోలేము కోర్టు ధిక్కార కేసులో. కాబట్టి కోర్టు ధిక్కార కేసు కొనసాగించటం హైకోర్టులో కేసు అపీల్ కేసు పెండింగ్లో ఉన్న దృష్ట్యా నిర్ణయం తీసుకోలేని పరిస్థితులు క్రియేట్ అయినాయి. కాబట్టి ఈ కేసుని మేము డిస్పోజ్ చేస్తున్నాం. డిస్పోజ్ చేస్తున్నామంటే కేసుని క్లోజ్ చేస్తున్నాం. అయితే ఇది పర్మనెంట్ క్లోజర్ కాదు. హైకోర్టు ఒకవేళ ఇచ్చే తీర్పును బట్టి, హైకోర్టు రేపు ఎటువంటి తీర్పు ఇస్తుందో, ఎటువంటి నిర్ణయం ప్రకటిస్తుందో అన్న దాని మీద హైకోర్టు డైరెక్షన్కి అనుగుణంగా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించి కేసుని తిరిగి ఓపెన్ చేసే అవకాశాన్ని కూడా ఉంచుతూ, ఒకవేళ రేపు కోర్టు హైకోర్టు తీర్పు ఇస్తే, హైకోర్టు డైరెక్షన్ ఇస్తే కోర్టు ధిక్కార కేసు కొనసాగించేలాగా, తిరిగి రీఓపెన్ చేసేలాగా, అప్పటిదాకా కేసుని డిస్పోజ్ చేసేలాగా, అంటే కేసుని క్లోజ్ చేసేలాగా ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ నిన్న ఒక తీర్పు డెసిషన్ ప్రకటించింది. అంటే డిఓటి మీద కోర్టు ధిక్కార కేసు వేస్తూ పెన్షన్ అసోసియేషన్లు ఏవైతే నిర్ణయం తీసుకున్నాయో ఆ కోర్టు ధిక్కార కేసు ప్రస్తుతానికి క్లోజ్ అయింది. ఇక మీదట హైకోర్టు ప్రకటించే తీర్పు లేదా హైకోర్టు ప్రకటించే నిర్ణయానికి అనుగుణంగానే కోర్టు ధిక్కార కేసు ఉంటుందా లేదా అన్న అంశం ఆధారపడి ఉంటుంది. ఇందులో రెండు మూడు అంశాలు మనం చర్చించుకోవలసి ఉంది. కొన్ని యూనియన్లు ఏం ప్రకటించినాయి అని అంటే, కేసు క్లోజ్ అయినా రీఓపెన్ చేసే అవకాశం ఉంది, హైకోర్టు ప్రకటించిన నిర్ణయానికి అనుగుణంగా మేము ఒక నిర్ణయం తీసుకుంటాము అని చెప్పిన దృష్ట్యా, గతంలో కూడా కొన్ని కేసుల్లో ఇదే పరిస్థితి అరైజ్ అయిన దృష్ట్యా హైకోర్టులో మనకి పాజిటివ్ దృక్పథమే, పాజిటివ్ నిర్ణయమే వస్తుందన్న ఆశాభావం మనకుంది. కాబట్టి కేసు క్లోజ్ అయిందని ఎవరు భావించాల్సిన అవసరం లేదు అని కొన్ని యూనియన్లు ప్రకటిస్తే, కొంతమంది వ్యక్తులు ఇది అనవసరమైన కోర్టు ధిక్కార కేసు కదా, మనము అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయానికి కట్టుబడి ఉండటము లేదా అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయానికి ఒత్తిడి చేయటము చేస్తే బాగుండేది కదా అనే పద్ధతిలో కొంతమంది కామెంట్ చేశారు. అయితే ఇక్కడ రెండు అంశాలని మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే, కోర్టు ధిక్కార కేసులు చాలా మటుకు అధికారులని ఎంబ్రాసింగ్కి గురి చేస్తాయి. ఎందుకనంటే ఆ జడ్జి ఎందుకు అమలు చేయాల, రా వచ్చి నిలబడు కోర్టులో పొద్దు నుంచి సాయంత్రం దాకా లాంటి అనేక రకాలైన అంశాలని పరిగణలోకి తీసుకుంటే అదొక ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ ఒక హయ్యర్ క్యాడర్లో ఉన్న ఉన్నతాధికారికి ఏర్పడతాయి. కాబట్టి కోర్టు ధిక్కార కేసు ఏదన్నా పడితే నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాల్సి ఉన్న నిర్ణయాధికారం వీళ్ళ చేతుల్లో ఉందా లేదా అన్నది పక్కన పెడితే ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఈ ప్రభావం చూపిస్తుంది. అందుకని జనరల్గా ఉన్నతాధికారులందరూ కోర్టు ధిక్కార కేసులు వచ్చినప్పుడు అది ఎంత తొందరగా క్లోజ్ చేయించుకుందాము అన్న అంశం పరిగణలోకి తీసుకుని ఆ కేసును క్లోజ్ చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు కోర్టు ధిక్కార కేసులు ఎందుకు ఫైల్ చేస్తాయి అని అంటే అధికారుల మీద ఒత్తిడి క్రియేట్ చేయటానికి ఇది ఒక మార్గంగా ఉపయోగపడుతుంది. మరీ ఆలస్యం చేయకుండా కోర్టు ధిక్కార కేసు ఉంది, మనం పలానా రోజు కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది, వాళ్ళు ఏం చెప్తారు, ఎందుకు వచ్చింది, ఏదో ఒక నిర్ణయం ప్రకటిద్దాం, ఎస్ఆర్ నో చెప్పేస్తే ఆ ఎస్ఆర్ నోని కోర్టుకు చెప్తే కోర్టు డైరెక్షన్ ప్రకారం చేసే అవకాశం ఏర్పడుతుంది కదా అన్న అంశం ఇంకొకటి ఉంటుంది. ఇందుకోసమే కోర్టులో హైకోర్టులో అప్పీల్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కోర్టు ధిక్కార కేసు ఎట్లా ఫైల్ చేస్తారు అని ఒక అసోసియేషన్ కామెంట్ చేసింది. ఒక అంశం గమనించాల్సిన అంశం ఏంటంటే అప్పీల్ ఏదైతే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ మీద ఫైల్ చేసిన తర్వాతనే హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. మీరు పది వారాల లోపు కోర్టు తీర్పు అమలు కాకపోతే ఎందుకు కోర్టు ధిక్కార కేసు ఫైల్ చేయలేదు, కోర్టు ధిక్కార కేసు ఫైల్ చేయాలి కదా మీరు అని అపీల్ కేసు పడిన తర్వాతనే హైకోర్టు కామెంట్ చేసింది, రిటర్న్గా ఉత్తర్వులు ఇచ్చింది. కాబట్టి అపీలు ఒకసారి ఫైల్ అయితే ఇంకా కోర్టు ధిక్కార కేసుకు విలువ ఉండదు అన్నది కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించింది. ఇక రెండో అంశం ఏంటనంటే కోర్టు కొట్టేస్తే, కోర్టు ధిక్కార కేసు కొట్టేస్తే ఇంకా ఏంటి, ఇంక అయిపోయిందా మన కేసు అని అంటే కాదు. ఎందుకు? అపీల్ పడింది, అపీలులో పిటిషనే ఆరు నెలలకు ఆరు నెలల నుంచి అడ్మిట్ కాని పరిస్థితి ఉంది. సాధారణంగా గవర్నమెంట్ వేసే అపీల్స్ ఇమ్మీడియట్గా అడ్మిట్ అవుతాయి. అసాధారణంగా ఈ కేసులో మాత్రం దాదాపు ఆరు నెలల నుంచి పిటిషన్ అడ్మిట్ కావాలా అడ్మిట్ కానక్కర్లేదా అన్న స్టేజిలోనే ఉండటం, పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు తమ వాదనని వినిపించకుండా మేమే ఇంకా మాట్లాడాలి, మేమే ఇంకా కొన్ని పాయింట్లు చెప్పాలి, మేమే ఇంకా కొన్ని చెప్పాలి అని డిఓటీ లాయర్లు అడ్డుపడుతుండడం, రిటర్న్ ఆర్గ్యుమెంట్లు సబ్మిట్ చేసి దానికి సంబంధించిన సాక్ష్యాలు తగిన పేపర్లు దానికి ఎంక్లోజ్ చేయమని చెప్పిన తర్వాత మీరు మాటి మాటికి ఇంకా కొత్త కొత్త అంశాలను ఎందుకు లేవనెత్తున్నారు అని చెప్పి సంబంధిత న్యాయాధిపతుల ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఒకరు కామెంట్ చేయటం లాంటి అంశాలు జరిగిన తరువాత కూడా ఈ పిటిషన్ సాధ్యమైనంత డిలే చేయాలన్న వ్యూహాన్ని డిఓటి అమలు చేసింది. ఆ వ్యూహంలో తాత్కాలిక నిర్ణయం సాధించటంలో హైకోర్టులో కేసు ఉండగా మీరెందుకు కోర్టు ధిక్కార కేసు విచారిస్తారు అని క్లోజ్ చేయించుకోవటంలో డిఓటి సక్సెస్ అయినట్లుగానే మనం భావించాలి. అయితే అపీల్ పెండింగ్ ఉంది, అపీల్ అయిపోతుందా అని అంటే అపీల్ అయిన తర్వాత ఒకవేళ పిటిషన్ అడ్మిట్ అయితే పిటిషన్ ఎన్నేళ్లు కొనసాగుతుందో, ఏళ్లే సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు కొనసాగుతుందో మనం చెప్పలేం. ఎందుకు? డెసిషన్ ఇవ్వకుండా, డెసిషన్ అమలు చేయకుండా ఆలస్యం చేసే ప్రక్రియను డిఓటి కొనసాగిస్తుంది కాబట్టి. కాబట్టి ఈ అంశంలో కోర్టు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ కోర్టు ధిక్కార కేసును కొనసాగించకుండా కొట్టేయటం అనేది కొంత సెట్ బ్యాక్గానే భావించిన అంశం క్లోజ్ అయిపోయింది అని మనం ఫీల్ కావాల్సిన అవసరం లేదేమో అనిపించింది. ధన్యవాదాలు.